భాష అన్నది అది మనిషి యొక్క సంస్కారాన్ని బహిర్గతం చేస్తూ ఉంటుంది. అధికారం ఉన్నా అధికారం లేకుండా ఏది పడుతుంది మాట్లాడుతూ ఉంటే దాన్ని సమాజం గుర్తించదు. సార్ అటుపక్క ఇటుపక్క కూర్చొని చప్పట్లు కొడతారు కావచ్చు, కానీ సమాజం గుర్తించదు దాన్ని, సమాజం హేళన వస్తుంది దాన్ని అటువంటి వ్యక్తులను. కాబట్టి నేను కూడా ప్రతిసారి కూడా అందరు ఎమ్మెల్యే కలిసి వాళ్ళు ఏ పని చెప్తే ఆ పని చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇది శ్రీనివాస్ గారు, ఆది శ్రీనివాస్ గారు చెప్పినట్టు రాజన్న సిరిసిల్ల జిల్లాలో నవోదయ స్కూల్ కావాలని చెప్పి నినాక మొన్న కేంద్ర మంత్రి గారిని కలవడం జరిగింది. తప్పకుండా వారు నవోదయ స్కూల్ శాంక్షన్ చేస్తామని చెప్పడం జరిగింది. ప్రసాదం స్కీమ్ సంబంధించి కూడా ఐదు సంవత్సరాలు మొత్తుకున్నాను నేను. కాబట్టి మొన్ననే రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరిన వెంటనే ఫార్మేట్ ప్రకారం పూర్తిగా అప్లోడ్ ఇవ్వడం జరిగింది. నేను కేంద్ర మంత్రి గారిని కలవడం జరిగింది. రాజన్న దేవస్థానం, శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానాన్ని తప్పకుండా ప్రసాదం స్కీమ్ కింద పెట్టాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది. తప్పకుండా వస్తానన్న నమ్మకం, విశ్వాసం ఉంది కాబట్టి ఆ దిశగా అందరం కలిసి ప్రయత్నం చేస్తాం. అభివృద్ధి విషయంలో నేను కష్టపడి నేను కూడా కిందికి వచ్చిన, నేను కార్పొరేటర్ అన్న వ్యక్తిని మీరందరూ కష్టపడి వాళ్ళ నన్ను పార్లమెంట్ సభ్యుని చేస్తే మా ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు నన్ను కేంద్ర మంత్రి చేశారు. ఇదందరూ మీరు పెట్టిన భిక్షనే తప్ప నాకు వేరే ఉద్దేశం లేదు. కాబట్టి దాన్ని తప్పకుండా నేను కాపాడుకుంటా కాపాడుకుంటా ఎక్కడ కూడా ఏ చెడు చేయకుండా ఇవాళ రాజన్న సిరిసిల్లతో పాటు జిల్లాతో పాటు కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధికి తప్పకుండా కృషి చేస్తానని చెప్పి ముందుకు సాగుతానని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పరిచినటువంటి గౌరవ కలెక్టర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమం ఒక పెట్రోల్ బంక్ ఏర్పాటు చేసి, ఎందుకంటే పెట్రోల్ బంక్స్ ఇప్పుడు ప్రభుత్వం ఆధీనంలో లేవు, అంటే ఏ కంపెనీకి ఆ కంపెనీ యాజమాన్యం ఆధీనంలో ఉంటాయి. అటువంటి యాజమాన్యంతో మాట్లాడి ఒప్పించి ఇలా ఇరవై నాలుగు మంది దివ్యాంగులకు దాని ద్వారా ఉపాధి కల్పించేటువంటి ప్రయత్నం చేయడం, ఒక్కొక్కరికి పద్దెనిమిది వేల శాలరీ వచ్చే విధంగా ప్రయత్నం చేయడం నిజంగా చాలా సంతోషం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని చెప్పి అందరం కలిసి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.
ధన్యవాదాలు.
సిరిసిల్ల జిల్లా కేంద్రంలో దివ్యాంగులకు ఉపకరణాలు పంపిణీ చేసేటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిగా ఎంపిక కాబడి కేంద్ర ప్రభుత్వంలో హోంశాఖ సహాయ మంత్రులుగా బాధ్యతను నిర్వహిస్తున్నటువంటి పెద్దలు సంజయ్ గారు ముఖ్య అతిథిగా రావడం, వారికి రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన స్వాగతం ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా గౌరవ కలెక్టర్ సందీప్ కుమార్ ఝా గారు, జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు పెద్దలు నావల సత్యనారాయణ గౌడ్ గారు, స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళా చక్రపాణి గారు, అదేవిధంగా గౌరవ పాత్రికేయ మిత్రులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకు సంబంధించినటువంటి అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైన నమస్కారం ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు దివ్యాంగులకు సంబంధించినటువంటి, వికలాంగులకు సంబంధించినటువంటి పరికరాలను పంపిణీ చేసే క్రమంలో ఉదార స్వభావంతో కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి సంజయ్ గారు సిక్స్టీ పర్సెంట్ కేంద్రము, ఫార్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సందర్భంలో మొత్తం ఇప్పించేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ఈ కార్యక్రమం అమలు చేస్తున్న సందర్భంగా నేను ఈ ప్రాంత దివ్యాంగుల పక్షాన, ప్రజల పక్షాన గౌరవ కేంద్ర మంత్రివర్గకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అంటే కొన్ని సందర్భాల్లో ఇక్కడ రాము ఒక మాట చెప్పడానికి కోసం ప్రయత్నం చేస్తున్నా. పట్టు విడుపులు అనేటివి రాజకీయాలు ఉండాలి. ఇక్కడ మొదటిసారి నేను మైక్ పట్టుకున్నాను చెప్పనేటువంటి సందర్భం రాము చెప్తున్నప్పుడు, మొదటిసారిగా కేంద్ర మంత్రివర్గం ఇక్కడికి రమ్మని ఆహ్వానించడం చెప్పనేటువంటి సందర్భం వచ్చినప్పుడు సందర్భాల్లో అనేవాడిని అంటుంటే అంటుంటూ కూడా అనేక సందర్భాల్లో మధ్యతరగతి భావాజాలం ఉన్న వారి చేతిలో పదవి ఉంటే మధ్యతరగతి వారందరికీ కూడా లాభం జరుగుతుందని చెప్పడానికి ఈరోజు నిదర్శనం. ఇక్కడ కేంద్ర మంత్రిగా వారు పల్లినోళ్ళకు సంబంధించినటువంటి భావాజాలం, నా ప్రాంతం, నా బిడ్డలు వెనుకబడిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ముందుకు రావాలని, ఇక్కడ నేను కూడా బీసీ బిడ్డగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ఇదే ఉమ్మడి జిల్లాకు సంబంధించి వారు కూడా మంత్రి కావడం, ఈ ఇలా ప్రజలు అవకాశం కల్పించిన దరిమిలా మధ్యతరగతి వారికి జరుగుతున్న అన్యాయాన్ని, లేదా మధ్యతరగతి వారికి ఏ అవకాశం, ఏ సహకారం ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావాలంటే లేదా కేంద్ర ప్రభుత్వం కావాలంటే తీసుకురావడం కోసం చేస్తున్న ప్రయత్నంలో భాగంగా నాది అరవై నలభై అని చెప్పి కొట్లాడ పంచాయతీ లేకుండా ఈరోజు నూట రూపాయలు తీసుకొచ్చి ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతుంటే ఇది మనం పేదలకు సహాయం చేసేటువంటి గుణం ఉన్నటువంటి వారికి అవకాశాలు ఇస్తే ఈ విధంగా ఉంటుందని చెప్పడానికి కోసం ఒక ఉదాహరణగా నేను చెప్పేటువంటి ప్రయత్నం ఈ సందర్భంగా చేస్తూ, ఇప్పటికే ఈ జిల్లాలో ఇంచుమించు తొమ్మిది వేల పైచిలకు పెన్షన్స్ మన దివ్యాంగులకు, వికలాంగులకు ఇచ్చుకుంటున్న సందర్భం. ఏదైతే ఆ పెన్షన్ ద్వారా ఇంతకుముందు స్వరూప గారు మాట్లాడుతున్న ఒక మాట అన్నారు, సమాజంలో మన పుట్టుకతోనే ఈ విధంగా పుట్టమని చెప్పి అనుకోము, మన కర్మ ఫలం తొమ్మిది వేల పైచిలకు పెన్షన్ మనం ఇచ్చుకునే సందర్భం. స్వరూప గారు అన్నట్టు మనం ఎవరమైనా పుట్టుకతో ఈ విధంగా పుట్టాలని చెప్పి ఎవరు అనుకోము. అది దివ్యాంగులకు సంబంధించినటువంటి అంశంలో మానవతావాదంతో మన సహకారం అందించేటువంటి క్రమంలో వారికి అండగా నిలబడాలని చెప్పిన ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి నిధులతో పాటు వ్యక్తిగతంగా కూడా మనం కూడా వారి సహకారం అందించాలని చెప్పిన ఆలోచన వచ్చినప్పుడు జిల్లాలో ఉన్నటువంటి నిధులతోటి జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకంగా బహుశా దేశంలో ఇలాంటి పెట్రోల్ బంక్ దివ్యాంగులకు లేదు, మన తెలంగాణలో కాదు. మీరు గౌరవ మంత్రులకు కోరుతాను, ఎక్కడైనా వీలైతే ఇలాంటిది ఇతర ప్రాంతాల్లో మీరు దేశవ్యాప్తంగా నాయకులు.
గారికి, నాగుల మంచిగా ఈడ పెట్టుకోవచ్చు, స్టాండ్ లెక్క ఉంటుంది.
గౌడ్ గారికి, ఇతర అధికారులకు, అందరికీ కలిసి వచ్చిన అందరికి కూడా ఈ సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
ఆ చెయ్యి అంతా వస్తుంది ఆడ పెడితే. అన్న నువ్వు కొంచెం లోపలికి జరగవా ఇంకా?
ఈరోజు మనం సమాజంలో అన్ని అవయవాలతోనే ఉంటే ఒకడు గొప్ప, ఒకడు పేద, ఒకడు ధనిక అని చూసే సమాజంలో మరి దివ్యాంగుల కోసం ఈ ప్రభుత్వం కట్టుబడి ఉన్నది. ఈ దివ్యాంగుల కోసం ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యాన ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసి వారికి పరికర ఉపకరణాలను కావలసినటువంటి ట్రైసైకిల్స్ కానీ, అది మాన్యువల్లీ ఆపరేటెడ్ కానీ, లేకపోతే బ్యాటరీ ఆపరేటెడ్ కానీ, బైసికల్స్ కానీ, టూ వీలర్స్ కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. సమాజంలో సీనన్న చెప్పినట్టు మనం ఈ విధంగా ఉండాలని, ఈ విధంగా ఉంటే బాగుంటుందని, లేకపోతే గొప్పింట్లో పుట్టాలి, గొప్ప సమాజంలో పుట్టాలి అని కోరుకోవడం కానీ మన చేతిలో లేని పని. దివ్యాంగులుగా పుట్టాలని కూడా వాళ్ళు కూడా అనుకోలేదు. కాకపోతే ఈరోజు సమాజంలో చాలా వరకు నిజంగా చెప్పినట్టయితే నేను ఒక డాక్టర్గా చెప్తా ఉన్నాను, పూర్వకాలంలో చాలా రకరకాల రుగ్మతలతోని మెంటల్లీ హ్యాండిక్యాప్డ్ కానీ, పోలియో వల్ల కానీ, ఇతర అవయవాలు స్పైన్ వల్ల కానీ ఇవన్నీ కూడా పుట్టేవాళ్ళు. కానీ ఈరోజు శా సాంకేతికంగా అభివృద్ధి చెందిన దేశంగా మనం ఈరోజు ప్రతిదీ తల్లి కడుపులో ఉన్నప్పుడే మనకు ఏ అవయవాలు పనిచేస్తూ ఉన్నాయి, ఏ అవయవాలు పనిచేస్తలేవు, ఇది సమాజానికి ఏమైనా బాగుంటుందా బాగుండదా అని డిటెక్ట్ చేసి డయాగ్నోస్ చేసి దాన్ని అక్కడ టర్మినేట్ చేయడం కూడా జరుగుతూ ఉన్నది.
అన్ని అవయవాలు ఉన్న మనమే అనేక సమస్యలతో తలెడుతున్నాం, అనేక ఇబ్బందులు గురవుతారు. దివ్యాంగ సమాజం గురించి చెప్పాల్సిన అవసరం. కానీ ఒక్క విషయం ఏంటంటే వారు ఎక్కడ బాధపడరు, భయపడరు. దివ్యాంగ సమాజం యొక్క గొప్పతనం ఏంటంటే ధైర్యము, మనోబలంతో వాళ్ళ నిత్య జీవన జీవితం గడుపుతున్నారు. మనం చేయాల్సిందల్లా వారికి అండగా ఉండడం మాత్రమే మనం చేయాల్సింది. వాళ్ళు ఏం గొంతెమ్మ కొరకు కోరరు వాళ్ళు ఎవరు కూడా. నీతి నిజాయితీ ఉందంటే ఆ సమాజం దగ్గర నీతి నిజాయితీ ఉంటుంది. మరి అటువంటి వాళ్ళని చేరదీయడానికి, చేదోడు వాదుడుగా ఉండడానికి ఒక మంచి కార్యక్రమం ఏడిఐపి వైఎస్ యోజన సంబంధించి, అదేవిధంగా లింకు సంస్థలన్నీ కూడా ఈరోజు ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి అరవై తొమ్మిది లక్షల యాభై నాలుగు వేల రూపాయలు విలువ చేసినటువంటి ఆరు వందల డెబ్బై ఐదు పరికరాలను ఇలా మూడు వందల ఇరవై రెండు మంది దివ్యాంగ సోదర సోదరిమణులకు వాళ్ళ పరికరాలు ఇవ్వడం చాలా సంతోషం, మంచి కార్యక్రమం ఇది. గతంలో కూడా ఇదే వేములవాడ కేంద్రంలో దాదాపు రెండు కోట్ల యాభై లక్షల విలువ చేసినటువంటి పంతొమ్మిది వందల ముప్పై మందికి దివ్యాంగ సోదర సోదరిమణులు కూడా ఇంతకుముందు గతంలో పరికరాలు ఇవ్వడం జరిగింది. గత సంవత్సరం కరీంనగర్లో కూడా సేమ్ క్యాంప్ ఏర్పాటు చేసి దాదాపు ఏడు వందల యాభై నుంచి వెయ్యి మందికి దివ్యాంగ సోదర సోదరి వాళ్ళకు కూడా ఈ పరికరాలు గతంలో ఇవ్వడం జరిగింది. ఇప్పటివరకు సిఎస్ఆర్ ఫండ్స్ కానీ అన్ని రకాల ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఈ సమాజం కోసము దాదాపు వంద కోట్లకు పైగా ఖర్చు చేయడం జరిగింది.